జీడిమెట్ల ఇండస్ట్రీ ఏరియాలోని ఈ అమాలి అడ్డా గత 40 సంవత్సరాల సంది ప్రజలకు అందుబాటులో ఉండి పెద్ద షెడ్ ఉండే ఇక్కడ 40 సంవత్సరాల సంది ఆ షెడ్ తీయడం జరిగింది. ఆ తర్వాత కమిషనర్ గారు మాకు ఇక్కడ భోజనం లేకుండా అయిపోయింది అని రిక్వెస్ట్ చేయడం జరిగింది జిహెచ్ఎంసీ కమిషనర్ గారికి. ఈ అమాలీలు ఎంతో కూలి 5 రూపాయల భోజనంకి ఎంతో ఉపయోగకరంగా ఉండుండే. ఈ 5 రూపాయల భోజనం తీయడం వల్ల కూలీలకు ఎంతో ఇబ్బంది అవుతుందని జిహెచ్ఎంసీ వారికి రిక్వెస్ట్ చేస్తే ఇక్కడ అడ్డ పెట్టించారు. ఇక్కడ 5 రూపాయల భోజనం ఉంది, క్యాంటీన్ ఇక్కడ ఏర్పాటు చేయవలసిందిగా కోరినాము. అయితే 1000 మంది అమాలీలు పొద్దున ఇక్కడ అడ్డ మీద ఉంటారు. ఇండస్ట్రీ ఏరియాలో పనిచేసే కార్మికులు, అడ్డ మీద కూలీలు అందరూ. కాబట్టి వీళ్ళందరికీ అందుబాటులో ఉన్న ఈ 5 రూపాయల భోజనము తీసేయడం మూలాన చాలా ఇబ్బంది అవుతుంది. కమిషనర్ గారి పర్మిషన్తోనే ఇక్కడ అడ్డ వేయడం జరుగుతుంది. దీన్ని కంపెనీ వాళ్ళు అబ్జెక్షన్ చేస్తున్నారు. కంపెనీ వాళ్ళకు ఎటువంటి సంబంధం లేదు, కంపెనీకి ఇటు వాళ్ళకు పర్మిషన్ లేదు. కాబట్టి కంపెనీ వాళ్ళు ఇటు రానికి కూడా వీల్లేదు. గత 40 సంవత్సరాల సంది ఈ అడ్డా ఇక్కడ ఉంది. ఈ ఇండస్ట్రీ కార్మికులకు ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. కాబట్టి అధికారులు, అనధికారులు, ట్రాఫిక్ వాళ్ళు కూడా మాకు సహకరించి ఇక్కడ 5 రూపాయల భోజనం ఏర్పాటు చేయవలసిందిగా కోరుచున్నాను.